MLC Kavitha ఈ రోజు సాయంత్రం ఎర్రవల్లికి వెళ్లనున్నారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ అధినేత తన తండ్రి కేసీఆర్ ను కవిత కలవనున్నారు. దాదాపు 5 నెలలుగా కవిత తన తండ్రికి దూరంగా ఉన్నారు. తీహార్ జైలు నుంచి విడుదలైన కవిత నిన్న హైదరాబాద్ కు చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ లో కవితకు బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. శంషాబాద్ నుంచి బంజారాహిల్స్ లోని నందినగర్ వరకు భారీ ర్యాలీగా వచ్చారు. కుటుంబ సభ్యులు, బంధువులు కవితకు గ్రాండ్ welcome పలికారు. చరిత్రలో ఎప్పుడైనా న్యాయం, ధర్మమే గెలుస్తుందన్నారు ఎమ్మెల్సీ కవిత. తాను ఏ తప్పు చేయలేదని నిజం నిలకడ మీద తెలుస్తుందన్నారు. లిక్కర్ కేసు నుంచి తాను కడిగిన ముత్యంలా బయటకు వస్తానని తెలిపారు. కేసీఆర్ నాయకత్వంలో ప్రజాక్షేత్రంలో బలంగా పనిచేస్తామన్నారు కవిత.
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. చరిత్రలో ఎప్పుడైనా న్యాయం, ధర్మం గెలిచినటువంటి దాఖలాలే మనం చూసినాం, విన్నాం. అది భారతదేశ చరిత్ర అయినా తెలంగాణ చరిత్ర అయినా న్యాయబద్ధమైనటువంటి పోరాటం, ధర్మ పోరాటం ఎప్పుడు కూడా విజయం సాధిస్తుంది. నా విషయంలో కూడా ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఒకరోజు న్యాయం గెలుస్తుంది, ఒకరోజు ధర్మం గెలుస్తుంది, నిజం నిలకడ మీద తెలుస్తుంది అని చెప్పి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తాం. కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక పోరాటాల్లో కూడా పాల్గొంటాం. అల్టిమేట్గా ఏ తప్పు చేయనటువంటి నేను కడిగిన ముత్యంలా ఈ అపవాదులన్నిటి నుంచి కూడా బయటకు వస్తాననేటటువంటి విశ్వాసం నాకున్నది. Thank you. జై తెలంగాణ.
ఇవాళ ఎర్రవల్లికి ఎమ్మెల్సీ కవిత వెళ్లనున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి, ఇవాళ ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో తన తండ్రి అలాగే బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ను ఎమ్మెల్సీ కవిత అయితే కలవడానికి వెళ్తున్నారు. కవితతో పాటు ఎవరెవరు ఎర్రవల్లికి వెళ్లనున్నారు? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Good morning Madhuri. మొన్న ఎమ్మెల్సీ కవిత బెయిల్ పై విడుదలై నిన్న హైదరాబాద్ కు చేరుకున్నారు. చేరుకున్న కవితకు బీఆర్ఎస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. నిన్న ఆ కవిత నివాసంలో కవిత తల్లి శోభతో పాటు అది కేటీఆర్, హరీష్ రావు సతీమణి ఇద్దరితో పాటు మిగతా బంధువులంతా కూడా కవితను కలిశారు, కవితను పరామర్శించారు. నిన్న మొత్తం ఆమె రెస్ట్ లోనే ఉన్నారు. ఈ రోజు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ ను కూడా కవిత కలవబోతున్నారు. 11 గంటలకు ఆమె తన నివాసం నుంచి ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు బయలుదేరుతారు. అక్కడ బంధుమిత్రులందరినీ కూడా అక్కడికి ఆహ్వానించారు. అక్కడ అంతగా లంచ్ మీట్ అయితే ఉంది. ఆ తర్వాత ఈ 5 నెలలుగా ఆమె జైలు జీవితాన్ని అనుభవించారు. అయితే జైల్లో ఆమె పడినటువంటి కష్టాలు ఏంటి, అసలు అక్కడ జరిగిన పరిణామాలు అన్నింటిపై కూడా కేసీఆర్ కు ఆమె వివరించబోతున్నారు. ముఖ్యంగా చాలా రోజుల తర్వాత తన తండ్రిని కలుసుకోబోతున్న నేపథ్యంలో కొంత భావోద్వేగ వాతావరణం అయితే ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ఉండే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ముఖ్యంగా చూసినట్లయితే ఆమె లిక్కర్ స్కామ్ కేసులో దాదాపు 5 నెలలుగా జైల్లోనే ఉన్నారు. పలుమార్లు కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీ వెళ్లి న్యాయ నిపుణులతో చర్చించి బెయిల్ కోసం తీవ్ర ప్రయత్నాలు అయితే చేశారు. ముఖ్యంగా ఈడీ, సిబిఐ సంబంధించిన కోర్టులో, కానీ బెయిల్ అయితే దొరకలేదు. చివరిగా సుప్రీం కోర్టును ఆశ్రయించారు. ఆ సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గిని కూడా లాయర్ గా పెట్టుకొని వాదనలు చేశారు. ఈ నేపథ్యంలో ఆమెకు బెయిల్ అయితే షరతులతో కూడిన బెయిల్ అయితే లభించింది. ఆమె విదేశాలు పోవడానికి కూడా వీలు లేదు. ఖచ్చితంగా ఎప్పుడు పిలిస్తే అప్పుడు మాత్రం విచారణకు కూడా హాజరు కావాలని కూడా చెప్పిన నేపథ్యంలో ఈ పరిణామాలన్నింటినీ కూడా కేసీఆర్ తో ఆమె పంచుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆమెతో పాటు బంధుమిత్రులు, అదేవిధంగా కుటుంబ సభ్యులంతా కూడా వెళ్తారు. అది ఇప్పటికే నిన్న నైటే కేటీఆర్ అమెరికా పర్యటనకు తన వ్యక్తిగత పర్యటన కూడా బయలుదేరి వెళ్లిన నేపథ్యంలో ఆయన అయితే హాజరు కావచ్చు. హరీష్ రావుతో పాటు పార్టీ ముఖ్య నేతలను కూడా కొంతమందిని ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు పిలిపించారు. వాళ్ళందరూ కూడా చర్చించి భవిష్యత్తు కార్యాచరణ కూడా రూపొందించే అవకాశం కనిపిస్తోంది. అసలు ఈ కేసులో ఇరికించింది ఎవరు, కేసుకు అసలు ఇది కావాలని చేసినటువంటి కేసు అని కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో కేసీఆర్ కవితతో ఏం చర్చిస్తారని కూడా కొంత ఆసక్తికరంగా మారింది. Madhuri.
Right, thank you Chandu.